మా చిరుతపూడి ప్రభల తీర్థంలో ఇదైతే short two మాట. ఇంకిలా అయితే శివాలయం దగ్గర నుంచి అయితే ముందుగా దేవుడిని అయితే పల్లకిలో తీసుకొచ్చేసి ప్రభ మీద అయితే పెట్టేస్తారండి. అలా పెట్టేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎవరి ప్రభని వాళ్ళైతే ఎంతో హుషారుగా మేళ తాళాలతోటి బాజా భజంత్రీలతోటి అయితే తీర్థం దగ్గరకైతే తీసుకుని వెళ్ళిపోతారన్నమాట. అన్నట్టు చిరుతపూడి వాళ్ళు ఇందులో మీ ప్రభ ఇది, మీ ప్రభ పేరునైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. పట్నం మనకి బ్రతుకు తెరువునిస్తే పల్లె మనకి బ్రతుకునిచ్చింది. రెండూ ముఖ్యమే. ఎంత ఎదిగినా మూలాలు మరవకూడదు నీ గుర్తు చేసేది ఈ sankranthi పండుగ కదా. ఎవరెక్కడున్నా సరే వాళ్ళ సొంతూళ్ళకి ఖచ్చితంగా అయితే బయలుదేరిపోతారు. అన్నట్టు మా ఊరు వాళ్ళైతే కొత్త అల్లుళ్ళు ఎవరన్నా పండక్కి అత్తగారింటి దగ్గర ఉంటారు. కానీ ఇక్కడ అబ్బాయిలు అయితే మొత్తం అందరూ ఈ ఊర్లోనే ఉండిపోతారు ఈ తీర్థం కోసం. ఒకవేళ వెళ్ళినా తిరిగి ఆ టైంకి అయితే వచ్చేస్తారన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో అయితే కాలువలోంచి ప్రభలను ఎలా తీసుకొచ్చేస్తారు అనేది అయితే ఉంటుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే ఒక లైక్ వేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా కంటెంట్ నచ్చితే ఫాలో కొట్టేయండి.